V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
స్టార్టింగ్ వెళ్ళే కంటెస్టెంట్లకి వాళ్ళకి ఏం తెలియదు, ఎవరు వస్తున్నారు ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఎలా బిహేవ్ చేయబోతున్నారు ఏంటి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. కాకపోతే వైల్డ్ కార్డ్ వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఉన్నది. అంటే ఏ కంటెస్టెంట్ ఎలా ఆడబోతున్నాడు, ఏ కంటెస్టెంట్ ఎలా ఆలోచించబోతున్నాడు, వాడు ఏం చేయబోతున్నాడు, వాడి స్టెప్స్ ఏంటి అనేది మనకు ముందే ఒక ఐడియా ఉంటుంది. అంటే మీరు మొత్తం చూసారా ఈ 4 వీక్స్?
నేను మొత్తం చూడలేదు, అప్పుడప్పుడు చూస్తున్నాను. వాళ్ళకి ఎలా తెలియదో మాకు కూడా వాళ్ళు ఎలాగో తెలియదు. నాకు వాళ్ళ పేర్లు ఇప్పుడు తెలుసు అంతే, అంతకుమించి నాకు తెలియదు. అందులో మాస్కులతో ఆడినప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎలా మారుతారో కూడా ఎవరికీ తెలియదు. ఈ రోజు ఇలా ఉండొచ్చు, రేపొద్దున ఇంకొకలా ఉండొచ్చు. ఒకరోజు ఒకలా గేమ్ ప్లాన్ ఉంటుంది వాళ్ళు, ఇంకో రోజు ఇంకోలా ఉంటుంది. సో ఆ స్ట్రాటజీ కూడా కంప్లీట్గా మనకు తెలియదు, తెలుస్తుంది అనేది అపోహ అంతే కదా. ఈ రోజు మీ గేమ్ ప్లాన్ ఒకలా వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ మూమెంట్కి వాళ్ళు మారొచ్చు, ఇలా కాదు నేను ఇంకోలా ఆడాలని మారొచ్చు.
అంటే
సో ఒకే స్ట్రాటజీ మెయింటైన్ అవ్వదు కదా.
అంటే లైక్ మాస్క్లు అని చెప్పి అన్నారు కాబట్టి అంటే ఎవరైనా మాస్క్ పెట్టుకుని ఆడుతున్నట్టు అనిపిస్తుందా?
అందరూ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, ఎవరు జెన్యున్గా లేరని అనిపిస్తుంది.
మీరు వెళ్ళాక మిమ్మల్ని కూడా మాధురి గారు ఎందుకో మాస్క్ వేసుకొని ఆడుతున్నారు అని అంటే మీరే?
నేను వచ్చాక క్వశ్చన్ చేస్తే ఆన్సర్ నేను చెప్తాను మీకు అలా అనిపిస్తే. నేను వెళ్ళిన తర్వాత మీకు నేను ఏమైనా మాస్క్ వేసుకున్నట్టు అనిపిస్తే, వచ్చిన తర్వాత మీరు ఇదే క్వశ్చన్ మీకు ఉంటే అప్పుడు ఆన్సర్ చేస్తాను.
మిమ్మల్ని ఎప్పుడు ఇంటర్వ్యూల్లో తప్ప బయట మీ గురించి తెలీదు, మీ ఎమోషన్స్ గురించి తెలీదు. ఎలాంటి విషయాల్లో మీరు కోప్పడుతుంటారు, ఎలాంటి విషయాల్లో మీరు ఎమోషనల్గా డౌన్ అవుతుంటారు?
నాకు చాలా విపరీతమైన కోపం వస్తుంది యాక్చువల్గా, చాలా అంటే చాలా కోపం.
అది తెలుసు.
అసలు ఆ కోపాన్ని ముందు ఎలాగా అణుచుకోవడానికి నేను ఒక ప్లాట్ఫామ్ అనుకుంటున్నాను. శ్రీనివాస్ గారు చాలా చెప్తున్నారు, చెప్పి పంపిస్తున్నారు, చాలా కోపం. అక్కడ ఏదైనా ఒక అన్యాయం జరుగుతుంది, అక్కడ తప్పు జరుగుతోంది, అది బాగాలేదు, అలా చేయకూడదు అలా అనే మూమెంట్ నాకు అనిపించినప్పుడు నాకు చాలా అసలు ట్రిగ్గర్ అయిపోతాను, చాలా కోపం వచ్చేస్తుంది.
అంటే ఎవరైనా ట్రిగ్గర్ చేసి ఈజీ, అది మీ వీక్నెస్ కదా మరి.
నేను ఎవరైనా ట్రిగ్గర్ చేస్తే ట్రిగ్గర్ అవ్వను, నాకు అది నచ్చకపోతే ట్రిగ్గర్ అవుతాను.
అదే మీకు నచ్చని పనులు ఎవరో చేస్తారు, మరి అది వీక్నెస్ అవుతుంది కదా అలా ప్రతిసారి ట్రిగ్గర్ అయిపోతే.
ట్రిగ్గర్ అయ్యి వాళ్ళకి చెప్తాను, అది చేయకూడదు, మీరు ఇలా చేయండి, ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ చేసుకోండి అని చెప్తాను. వింటే ఓకే, వినకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం.
అండ్ ఇంకొకటి, చాలామంది సీజన్స్లో అంటే మీ ఏజ్ కేటగిరీ గ్రూప్ ఉన్న పీపుల్ ఫాస్ట్గా ఎలిమినేట్ అయిపోయి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. అది కాకుండా వైల్డ్ కార్డ్స్ కూడా లోపలికి వెళ్ళిన వెంటనే ప్రతిసారి అంటే ఎందుకు ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వలేము, లోపల ఉండలేము అని బయటకు వచ్చేసే కానీ ఆ భయంతో ఎందుకు యాక్సెప్ట్ చేయడం, ఫస్ట్ వెళ్తే బాగుంది కదా అని అనిపించలేదా?
అలా ఏం లేదు, వైల్డ్గా ఉంటాను కాబట్టి వైల్డ్ కార్డ్ అనుకుంటున్నాను.
అది అర్థమవుతుంది మీరు వైల్డ్గా ఉంటారని.
మరి దాంట్లో ఎందుకు అంటే మీ ఏజ్ మేము గెలవకూడదా, మేము ఆడలేమన్నా మీ ఒపీనియన్? ఎందుకు మమ్మల్ని సపోర్ట్ చేయరా పబ్లిక్?
పబ్లిక్ సపోర్ట్ చేస్తారు అంటే నేను ఆ విధంగా అనట్లే,
అంటే మీరు అంటున్నారు కదా మీ ఏజ్ వాళ్ళు వచ్చేస్తారు, మీ ఏజ్ వాళ్ళు త్వరగా ఎలిమినేట్ అయిపోతారు,
అదనేది జనాలు ఒక ఒపీనియన్, జనాలకి ఒక ఒపీనియన్ అలా ఉండిపోయింది.
ఎందుకు ఉండిపోయింది అంటున్నాను.
అది ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతిసారి ఆ సీజన్లో అలా జరగడం వల్లేమో, ప్రతి సీజన్స్లో అలా జరగడం వల్లేమో.
అదే నేను రాంగ్. ఏం మేము సరిగ్గా గేమ్ ప్లే చేయలేమా, మేము సరిగ్గా స్ట్రాటజీ ప్లాన్ చేయలేమా, మేము ఫిజికల్ గేమ్స్ ఆడలేమా, మేము అన్నీ 100% పర్ఫెక్ట్గా ఇచ్చినప్పుడు మమ్మల్ని మేమే ఎందుకు ఎలిమినేట్ అవుతామని అనుకోవాలి.
అంటే ఇప్పుడు మీకు అంటే లైక్ ఇన్ the before ఇంటర్వ్యూలో చూసాను, నాకేమో డబ్బుకు అంత పెద్ద కరువు ఏం లేదు, నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉందన్నారు. అంటే మీ డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ బాత్రూమ్లు కడగమంటే బాత్రూమ్లు, గిన్నెలు కడగమంటే గిన్నెలు, కింద తుడమంటే తుడగలరా?
అదే కొంచెం కష్టం అదే.
ఇలాంటి విషయస్ ఉంటాయి కదా, అలా దానికోసం అడిగాను క్వశ్చన్.
కానీ శ్రీనివాస్ గారు దాన్ని కూడా నాకు మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. అంటే ఏ సిచ్యువేషన్లో కూడా ఇలా ఉండాలి.
ఇక్కడికి వచ్చాక కడిగిద్దామనా?
<laughs> నేను అసలు చీపురు పట్టుకుంటేనే అతను చూడలేరు అసలు.
అదే అదే మరి ఇప్పుడు అక్కడ అలా ఉంటాయి.
అసలు నా వల్ల కాదు.
అది కాకుండా మిమ్మల్ని అనరాని మాటలు అంటుంటారు.
నాకు ఇష్టమైనది నాకు వంట వచ్చు కదా, నేను వంట చూస్ చేసుకుంటాను, వాళ్ళకి అది చేయమని చెప్పి
అంటే మీకు నచ్చింది ఎవరు కదా, అది Bigg Boss. అది
Bigg Boss రిక్వెస్ట్ చేసుకుంటాను.
మంచిగా మంచిగా మాట్లాడా. మీ జర్నీని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. లైక్ అన్ని ఇంటర్వ్యూస్లోనే లైక్ ఏదో అంటే ఇప్పుడు జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్స్ ఇది, కానీ మీ జర్నీ ఏంటి, మీ ఎమోషనల్ స్టోరీ ఏంటి, అసలు మీ ఫస్ట్ నుంచి అలా ఎలా ఇక్కడ దాకా ఇలా రావడానికి కారణాలు ఏంటి?
నా జర్నీ కావాలంటే మీరు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే మొత్తం జర్నీ వచ్చేస్తుంది.
అది మ్యాటర్ చూసుకోండి.
తర్వాత నా జర్నీ తెలియని ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ప్రజలు ఎవరూ లేరు, అందరికీ తెలుసు. ఓకే, చిన్నప్పటి నుంచి నాకు బాగా స్పోర్టివ్ స్పిరిట్ ఎక్కువ, నాకు మంచి లీడర్షిప్ క్వాలిటీస్. చిన్నప్పటి నుంచే కాలేజ్ డేస్ నుంచే మంచిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేదాన్ని, లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేసేదాన్ని. ఆ క్వాలిటీస్తో ఉన్న నన్ను మా నాన్నగారు కొంచెం ఆర్థోడాక్స్ కాబట్టి నాకు 19 ఇయర్స్కే మ్యారేజ్ చేశారు. ఇంటర్మీడియట్లో మ్యారేజ్ అయింది, సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయ్యాక కూడా నేను కొద్ది రోజులు ఫారెన్ షిప్లో ఉండి నాకు ఇండియా అంటే అభిమానం కాబట్టి ఇండియాలోనే ఉండాలని డిసైడ్ అయిపోయి నేను ఇండియాకే వచ్చేసి మళ్ళీ స్టడీస్ కంప్లీట్ చేసి నా డిగ్రీ కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి అప్పటికే మా ఇద్దరికి కంపాటబిలిటీ సరిగ్గా లేదు. లేనందువల్ల నేను ఇంకా నాకంటూ ఒక ఇండిపెండెంట్గా బతకాలని నిర్ణయించుకొని పెట్రోల్ బంక్స్ అవి స్టార్ట్ చేశాను, రియల్ ఎస్టేట్ చేశాను, కన్స్ట్రక్షన్ చేశాను. సో ఆ ఫీల్డ్లో ఉండేదాన్ని. ఇంకా కొంచెం మైండ్ డీవియేషన్కి డాన్స్ క్లాసెస్ ఫ్రీగా చెప్పాను. ఫ్రీగా చాలా మందికి, వేల మంది పిల్లలకి, విద్యార్థులకి ఫ్రీగా డాన్స్ నేర్పించాను. భరతనాట్యం, లేడీస్కి కోలాటం డాన్స్ అవి నేర్పించాను. చాలా సోషల్ యాక్టివిటీస్ చేశాను. ఇవన్నీ యాక్టివిటీస్ చూసి గమనించి నన్ను పాలిటిక్స్లోకి ఇన్వైట్ చేశారు.
ఓకే.
ఇన్వైట్ చేశాక పాలిటిక్స్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాను. బాగా తిరిగేదాన్ని, బాగా ప్రజలతో ఇంకా కొంచెం మమేకమై తిరిగినప్పుడు నాకు వస్తున్న ఫేమ్ని, నా పరుగుతున్న గ్రాఫ్ని తట్టుకోలేక నా పార్టీలో ఉన్న చాలా మంది నన్ను తొక్కాలని చూశారు. ఆ సిచ్యువేషన్లోనే చాలా నన్ను బ్యాట్ చేయాలని ట్రై చేశారు. ట్రై చేసినప్పుడు నా పరిస్థితులు కూడా బాగాలేనందువల్ల నేను దూరంగా ఉండడం వల్ల, శ్రీనివాస్ గారు కూడా ఇదే సిచ్యువేషన్లో దూరంగా ఉండడం వల్ల మా ఇద్దరం ఒకటయ్యాం. మా ఇద్దరం ఒకటై పెళ్లి చేసుకుందాం, తర్వాత లైఫ్ లీడ్ చేస్తాం, తర్వాత బిజినెస్ పెట్టాం, చాలా మందికి జాబ్స్ ఇస్తున్నాం, చాలా మందికి ఫుడ్ పెడుతున్నాం, లైఫ్ లీడ్ చేస్తాం. ఇది నా స్టోరీ.
ఇంత ఫాస్ట్ ఎందుకంత స్లో చెప్పొచ్చుగా.
మరి ఇంకా ఇంకా 1000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని నా కల, త్వరలో నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటున్నాను.
యా.
హైదరాబాద్లో ఇంకొన్ని బ్రాంచ్లు పెడుతున్నాను, వైజాగ్లో నా బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఇలా ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఇంకొంతమందికి ఉపాధి కల్పిస్తూ లైఫ్ లీడ్ చేయాలనేది నా కోరిక.
మీ జర్నీకి Bigg Boss జర్నీకి సంబంధం ఏంటి?
నా జర్నీ చూసి నచ్చి Bigg Boss కి రమ్మని ఇన్విటేషన్ వచ్చింది.
ఏం చెప్పారు జర్నీలో?
ఏం ఎవరు చెప్పాలి?
అడుగుతారు కదా కొన్ని క్వశ్చన్స్ అట్లా.
నాకు ఎవరు అడగలేదు. వాళ్ళు చూసి నా దగ్గరకు వచ్చారు.
అదే లైక్ అదే వదిలేండి. మీ జర్నీకి ఇప్పుడు బయట ఉన్న జర్నీకి Bigg Boss జర్నీకి ఏంటి
Bigg Boss జర్నీ చేసాక తెలుస్తుంది బయట జర్నీకి. ఇంకా జర్నీ చేయలేదు, వెళ్తున్నాను కదా.
చూసారు కదా,
మరి నేను జర్నీ చేస్తుంది, మీరు వెళ్తారు, మీరు గోవా వెళ్ళి వచ్చారు బాబు, మీరు మీ గోవాలో ఎలా ఉంటుందో తెలుస్తుంది.
అంటే సంబంధం లే
నేను ఇంకా వెళ్ళలేదు కదా, నేను జర్నీ చేసి వచ్చాక అప్పుడు చెప్తా.
అంటే డిఫరెంట్ కదా. ఇప్పుడు మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంటే బయట ఉన్నదానికి డిఫరెంట్, అంటే Bigg Boss లో ఉన్న కంటెస్టెంట్ ఆ గేమ్ అంతా డిఫరెంట్.
అదే శివ గారు, అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేసుకున్నప్పుడు నా పొలిటికల్ లైఫ్ ఇది, నా Bigg Boss లైఫ్ ఇది అని చెప్పడానికి ఉంటుంది. ఇంకా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు.
ఓకే. లేడీస్ అనగానే లైక్ గొడవలు ఎక్కువ
ఎందుకు గొడవలు ఎక్కువ లేడీస్ అంటే?
అంటే
మీకు ఎలా కనిపిస్తున్నాం మేము గొడవలు ఎక్కువ? మీకు లేడీస్ అంటే గొడవలే కనిపిస్తుంది. మా వల్లే మీ లైఫ్ స్టార్ట్ అయిందని, మా వల్లే అసలు ఈ సృష్టి మొదలైందని, మేమే పెద్ద శక్తి అని, అసలు మహిళ లేకపోతే అసలు ఈ సృష్టి లేదని, ఇవన్నీ మీకు కనిపించవా? లేడీస్ అంటే గొడవలు అని ఎందుకు మీరు నెగిటివ్గా చెప్తారు?
లోపల ఎవరికి శక్తి,
మీ వల్ల గొడవలు అవ్వలేదా? మీరు ఎప్పుడు మీ ఫ్రెండ్స్తో గొడవలు లేవా? మీరు ఎప్పుడు గొడవలు పడి మందు తాగుతూ బీర్ బాటిల్ కొట్టుకోలేదా?
లోపల ఎవరికి శక్తి?
మహిళ శక్తి
అలాగా అంటే మీ అబ్బాయిలకి మేమే శక్తి అది అని లోపల ఎవరికైనా శక్తిగా ఉండాలనుకుంటున్నారా?
ఎవరికి ఉండాలనుకోవట్లే, మాకు మేముగానే శక్తిగా ఎదగాలనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఆల్రెడీ సీజన్ చూసారు, మీకు ఎవరు నచ్చారు కంటెస్టెంట్?
అందరూ బాగానే ఆడుతున్నారు.
ఎవరితో ఉండాలనుకుంటున్నారు మీరు?
నేను ఎవరితో ఉండాలనుకోవట్లేదు. గేమ్ ఎవరితో ఉండడానికి వెళ్ళట్లేదు, మనం ఆడడానికి వెళ్తున్నాం.
బయట అందరూ అలాగే అన్నారు, లోపలికి వెళ్ళాక ఎవరితో ఒకరితో అంటున్నారు.
అలా ఎందుకు లేదు? ఇప్పుడు రిలేషన్షిప్ బిల్డప్ అయింది, బాగా బాగా రిలేషన్లో ఉన్నాము. కప్పు నీకు కావాలా ఫ్రెండ్కి కావాలని nagarjuna గారు అడుగుతారు. నేను ఇస్తానా? ఇవ్వను కదా, నాకే కావాలంటాను. దానికి ఎందుకు మన రిలేషన్షిప్ మెయింటైన్ చేసి బాధపడి, రిలేషన్స్ మెయింటైన్ చేసి నామినేట్ చేయడానికి కూడా బాధపడాలి. చేయకూడదు అసలు, చేయలేము.
ఓకే ఓకే.
నేనైతే చేయలేను.
మిమ్మల్ని నామినేట్ చేస్తే
చేయనియండి, నేను అవుతున్న రిలేషన్షిప్ మెయింటైన్ చేయనియండి, జనాలు ఆదరిస్తారు.
వెళ్ళంగానే నామినేట్ చేస్తే?
ఆదరించకపోతే వచ్చేస్తాను. నన్ను హౌస్లో ఉండకూడదు, మాధురి బయటే ఉండాలి అని అనుకుంటే ఓకే వచ్చేస్తాను 1 వీక్కే.